సుత్తికొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి సిపిఎం పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి మహమ్మద్ జహంగీర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దోనూరు నర్సిరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం అల్లందేవి చెరువు గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దోనూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ నిత్యం ప్రజల పక్షాన పోరాడుతున్న వ్యక్తి ఎండి జహంగీర్ అని అన్నారు. ప్రజల కోసం నిజాయితీగా పనిచేసే జనం మనిషి జహాంగీర్ కు ఓటు వేయాలని కోరారు. ప్రజల కోసం 35 ఏళ్లుగా పాటుపడుతూ ప్రజల పక్షపాతిగా కృషి చేసిన సిపిఎం అభ్యర్థి ఎండి జహాంగీర్ ను గెలిపించాలని కోరారు. కమ్యూనిస్టుల పోరాటాల ఫలితంగా ప్రజలకు అనేక హక్కులు వచ్చాయన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మే 13వ తేదీన 17 పార్లమెంటు నియోజకవర్గాలలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సిపిఐఎం పార్టీ భువనగిరి నుండి ఎండి జహాంగీర్ గారిని అభ్యర్థిగా బరిలో పెట్టడం జరిగింది. సిపిఐఎం పార్టీ గుర్తు సుత్తికోడ నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి ఎండి జహాంగీర్ గారిని గెలిపించవలసిందిగా ప్రజలకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎండి జహాంగీర్ గారి రాజకీయ జీవితం మొత్తం ప్రజలతోటి పెనవేసుకున్న జీవితం. ఆయన విద్యార్థి దశలో విద్యార్థి నాయకుడుగాను, ఆ తర్వాత యువజన నాయకుడుగాను, తర్వాత ప్రజాతంత్ర ఉద్యమ నాయకుడుగాను ఇవాళ భువనగిరి జిల్లా పార్టీ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. 35 ఏళ్ల నుంచి ప్రజల శ్రేయస్సు కోసం ప్రజా జీవితానికి అంకితమైన వ్యక్తిగా ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నారు. ఎండి జహాంగీర్ గారు నిరుపేద కుటుంబం నుండి, ఆయన తల్లి తండ్రులు ఒక హోటల్ నడుపుకున్న కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. తనకు ఆస్తులు ఒక 17 గుంటల భూమి, ఓ చిన్న పెంకుటిల్లు తప్ప ఎలాంటి ఆస్తులు లేని నిస్వార్థ నిరాడంబర జీవితం గడుపుతున్న వ్యక్తిగా మన ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజా ఉద్యమాలతో ఆయనకు అనేక పోరాటాలు చేసిన చరిత్ర, అనేక సార్లు జైలుకు పోయిన చరిత్ర, ఇవన్నీ ఉన్నాయి. ప్రజా జీవితంలో పెనవేసుకపోయిన వ్యక్తిగా ఇవాళ జహాంగీర్ గారు ఉన్నారు. అందుకనే జహాంగీరు అతని అభ్యర్థి సుత్తికోడ నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా భారతదేశాన్ని, తెలంగాణను ఇవాళ ప్రజల్ని పీడిస్తున్న మతోన్మాద భూతానికి వ్యతిరేకంగా మతోన్మాద శక్తులు చేసే ఆగడాలకు వ్యతిరేకంగా సిపిఐఎం పార్టీ ఈ మతోన్మాద శక్తుల్ని వెనకగొట్టాలి. ఈ మతోన్మాద శక్తులు రోజుకింత ప్రజ్వరిల్లుతా ఉన్నాయి. ఇలా ప్రజ్వరిల్లిపోవటం వల్ల భారతదేశం భారతదేశంగా ఉండదు, ప్రజల మధ్య అనైక్యత వస్తుంది. ఈ అనైక్యతను విచ్ఛిన్నం చేసే శక్తులకు వ్యతిరేకంగా ఇవాళ సిపిఐఎం పార్టీ నికరంగా పోరాడుతూ ఉన్నది. అవినీతికి వ్యతిరేకంగా, మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా సిపిఐఎం పార్టీ పోరాడుతూ ఉన్నది. అట్లాంటి భావజాలంతో పనిచేస్తున్న సిపిఐఎం పార్టీ భువనగిరి జిల్లాలో ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని బరిలో దించినాం. మీ అమూల్యమైన ఓటు సుత్తిగోడ నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసింది కోరుతా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ఆయన గ్యారంటీ అని చెప్తా ఉన్నాడు, నరేంద్ర మోడీ వాగ్దానాలు చెప్తా ఉన్నారు, మమ్మల్ని మరొకసారి గెలిపించమని చెప్తా ఉన్నారు. అనేక మాటలు చెప్పారు. వికసిత్ భారత్ అని, సబ్కే సాత్ సబ్కా వికాస్ అని, మేక్ ఇన్ ఇండియా అని చెప్పడం, బేటీ బచావో బేటీ పడావో అని చెప్పడం, ఇవన్నీ మాటలు చూస్తే గంభీరంగా కాస్త ఉల్లాసం కల్పించే విధంగా ఉన్నాయి. ఆచరణ మాత్రం దానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఇవాళ భారతదేశాన్ని మతరాజ్యంగా చేయాలని చూస్తూ ఉన్నారు. అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంని కూడా పక్కన పెట్టేసి మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురావాలని ఆలోచనతో ఉన్నారు. ఈసారి కనుక బీజేపీ గెలిస్తే, కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక మళ్ళీ ఎన్నికలు అంటూ ఉండవు. భారతదేశంలో ఏ ఎన్నికలు జరగవు. వాళ్ళు ఇప్పటికే చెప్తా ఉన్నారు, ఒకే ఎన్నిక, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే ఇవన్నీ చెప్తా ఉన్నారు, ఒకే పని అని చెప్తా ఉన్నారు. కానీ సిపిఐఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఒకే భాష, ఒకే ఎన్నిక, ఒకే పని చెప్తా ఉన్నావు, ఒకే మతం అని చెప్తా ఉన్నావు, కానీ ఒకే కులం అని ఎందుకు చెప్పవని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. భారతదేశంలో కులాలు లేకుండా చేయగల శక్తి మీకు లేదు. మేము అడుగుతా ఉన్నాం, కుల మతాలు పోవాలి, అసమానతలు పోవాలి, అందరికీ విద్యా వైద్యం అందాలి, అందరికీ చదువు అని అన్ని రకాల సౌకర్యాలు అందాలని మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా చేయడానికి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. మత రాజకీయాలతోటి చేస్తా ఉన్నది. అందుకని ఈ మత రాజకీయాలని వ్యతిరేకంగా మా ప్రచారాన్ని మరింత ఉధృతం చేయడం కోసం మేము భువనగిరి నియోజకవర్గాన్ని ఒక మా కేంద్రంగా ఎంచుకోవడం, ఒక దాన్ని ఆ రకంగా మేము అక్కడి నుంచి పోటీ చేయిస్తా ఉన్నాం. ఆ పోటీలో ఎండి జహాంగీర్ గారు ఉన్నారు. వీరందరికీ ఓటు వేయమని మేము కోరుతా ఉన్నాం. అట్లనే అసంఘటిత రంగ కార్మికులు చాలా మంది ఉన్నారు.
ఇవాళ అతి తక్కువ వేతనాలతో పనిచేసే వాళ్ళు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు, మధ్యాహ్న భోజనం, గ్రామ పంచాయతీ, గ్రామ సేవకులు, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ కనీస వేతనాల చట్టాన్ని తెమ్మని కోరుతా ఉన్నాం. వారందరికీ ఉద్యోగ భద్రత కల్పించమని కోరుతా ఉన్నాం. ఈ పోరాటాలు ఎక్కడ జరిగినా ఆ పోరాటాలలో జహాంగీర్ గారు మద్దతు ఇస్తా ఉన్నారు, వారు సహకారం ఇస్తా ఉన్నారు, మద్దతు ఇస్తా ఉన్నారు. ఆ రకంగా అన్ని రంగాల పోరాటాలకు, రైతు, వ్యవసాయ కార్మికులు ఎక్కడ పోరాడినా ఈ పోరాటాలకు మద్దతు ఇచ్చే వ్యక్తిగా ఇవాళ జహాంగీర్ గారు మనం ముందుకు వస్తా ఉన్నారు. మీరందరూ మీ అమూల్యమైన ఓటు సుత్తిగోడ నక్షత్రం గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిగతా అభ్యర్థులు కూడా వస్తూ ఉన్నారు. ఆ అభ్యర్థులలో వాళ్ళకి ఏ చరిత్ర లేదు, పోరాడిన చరిత్ర లేదు. వాళ్ళకున్న చరిత్ర అంతా డబ్బు సంపాదన చరిత్ర. ఆయన ఇవాళ బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న క్యామ మల్లేశం, ఆయనకి ఏ చరిత్ర లేదు, ఏనాడు జైలుకు పోయినోడు కాదు, ఏనాడు ప్రజా ఉద్యమంలో పాల్గొన్న అతను కాదు. అదేవిధంగా ఇవాళ బీజేపీ నుంచి వస్తున్న బూర నర్సయ్య గౌడ్, ఆయన ఊసరవెల్లిలాగా మొన్నటిదాకా ఆయన బీఆర్ఎస్ లో ఉన్నారు. మునుగోడు ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని పేరుతోటి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చారు. అంతకుముందు 5 ఏళ్ళు పార్లమెంటు సభ్యునిగా ఉన్నారు. ఆ పార్లమెంటు సభ్యునిగా ఏనాడైనా నారాయణపురం మండలంలో వీళ్ళు ఉన్నారు, ఈ మండల కేంద్రానికి వచ్చిన దాఖలా లేదు. ఇవాళ కుల సంఘం పేరుతోటి నేను గీత కార్మికుని, మీ ఓట్లన్నీ ఏమని అడుగుతా ఉన్నాడు. ఏ ఒక్క గీత కార్మికుడు చెట్టు నుంచి పడి చనిపోయినా లేదు అంగవైకల్యం చెందిన పరామర్శించిన దాఖలాలు అతనికి లేవు. అందుకని ఆయనకు కులం పేరుతోటి ఓట్లాడే హక్కు అతను లేదని చెప్తా ఉన్నాం. అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన ఎక్కడో ఎటు నుంచి వచ్చిండో తెలియదు, ఆయన ఎన్ఆర్ఐగా ఉన్నాడు. ఆయన ఇవాళ డబ్బు సంచులతోటి ఆయన వస్తా ఉన్నాడు. కానీ ధన రాజకీయాలు ఒకవైపు ఉన్నాయి, జనబల రాజకీయాలు ఒకవైపు ఉన్నాయి. ప్రజలు ఆలోచించుకోని కోరుతా ఉన్నాం. మీరు ధనబలాన్ని కోటేస్తారా, డబ్బులకు ఓటేస్తారా? నిజాయితీగా నీతిగా ప్రజాసేవలో నిరంతరం పనిచేసి గత 30 సంవత్సరాల నుంచి తన జీవితాన్ని పేద ప్రజల కోసం అంకితం చేసిన ఎండి జహాంగీర్ కోటేస్తారా? ఒకసారి ఆలోచించుకోని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రకంగా మీరంతా సుత్తికోడ నక్షత్రం గుర్తు మీద అమూల్యమైన ఓటేసి గెలిపించవలసింది కోరుతా ఉన్నాం. ఈవీఎం మిషన్లో వరుస క్రమంలో 5వ నెంబర్లో ఉంటుంది. ఒకవైపు అభ్యర్థి ఫోటో, రెండో వైపు నక్షత్రం, సుత్తిగోడ నక్షత్రం గుర్తుంటుంది. మీరు ఈ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని మరొకసారి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.